కాణిపాకం వినాయకుడి ఆవిర్భావం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక ఊరు కాణిపాకం. ఈ ఊరి పేరు కూడా ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. కాణి అంటే నీరు తీయటం, పాకం అంటే పంచిపెట్టడం. అంటే నీళ్లు తీసి ఒకరికొకరు పంచిపెట్టుకున్న ప్రదేశం అన్నమాట. చాలా శతాబ్దాల క్రితం ఈ ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. వారు ముగ్గురు అంగవైకల్యాలతో బాధపడేవారు. ఒకరికి కనిపించదు, ఒకరికి వినిపించదు, మరొకరు మాట్లాడలేరు. వాళ్లకు పెద్దగా ఆస్తిపాస్తులు కూడా లేవు. రోజూ పొలంలో కష్టపడి పంటలు పండించటం, సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చి బావి దగ్గర నీళ్లు తాగటం వాళ్ళ జీవన విధానం. ఒకరోజు పొలంలో బాగా కష్టపడి దాహంతో ఇంటికి వస్తారు. ఆ బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీద్దామని చూసేసరికి బావిలో నీళ్లు చాలా తగ్గిపోయి ఉంటాయి. వారు వెంటనే ఒక పలుగును తీసుకుని బావిని తవ్వటం మొదలు పెడతారు. అలా తవ్వుతుండగా ఆ పలుగు ఒక రాయికి తగిలి పెద్ద శబ్దం అవుతుంది. మొదట దాన్ని వాళ్ళు సాధారణ రాయి అనుకుంటారు. కానీ ఆ పలుగు తగిలిన చోట రక్తం కారటం మొదలవుతుంది. రక్తం బావి నీటిలో కలిసిపోయి నీళ్ళన్నీ ఎర్రగా మారతాయి. ముగ్గురు అన్నదమ్ములు భయంతో తిరిగి వెనక్కు వస్తారు. కొద్దిసేపటికి బావిలోంచి క్రమంగా ఒక చిన్న విగ్రహం బయటపడుతుంది. అదే గణపతి స్వామి విగ్రహం. ఆశ్చర్యంగా అదే సమయంలో ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది. వాళ్ళ అంగవైకల్యాలు పోయి సాధారణ వ్యక్తుల్లా మారుతారు. వాళ్ళు చాలా ఆనందంతో గణపతికి నమస్కరిస్తారు. గ్రామం మొత్తం చేరి అద్భుతాన్ని చూసి భక్తిభావంతో మునిగిపోయారు. ఆ రోజు నుంచి ఆయన్ను వరసిద్ధి వినాయక స్వామి అని పూజించడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆయన భక్తుల కోరికలు నెరవేర్చుతాడని అందరు నమ్మారు. మొదట గ్రామస్తులు చిన్న గుడి కట్టి పూజలు చేశారు. తర్వాత కాలంలో చాళుక్యులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని మరింత విస్తరించారు. అలా నేటి ప్రసిద్ధ కాణిపాక వినాయక ఆలయం ఏర్పడింది. Please subscribe.